అందుకని కలుపుకుందండి. ఇప్పుడు స్వీట్ తినే వాళ్ళైతే ఒకటికి ఒకటికి పోసుకోవచ్చండి. మంచిగా కలిదిప్పుకొని పంచదార అంతా మెల్ట్ అయ్యేదాకా కొంచెం సేపు కలిదిప్పుకోవాలండి. మరీ ఎక్కువసేపు వద్దండి, ఎందుకంటే కొంచెం సేపు పంచదార అనేది మెల్ట్ అయిపోవాలి, కరిగిపోవాలి అంతా కూడా. చూడండి, ఇప్పుడు ఆ ఎండు కొబ్బరి తురుముకొని ఉంచుకోవాలండి. ఇట్లా ఇప్పుడు ఆ ఎండు కొబ్బరి మనము వేసేసుకోవాలండి. దాంట్లో మొత్తం కూడా మనం ఎండు కొబ్బరి వేసేసుకుందాము. ఎండు కొబ్బరి గసగసాలు మెయిన్ అండి ఈ ఇంగ్రీడియంట్స్కి. ఇటు ఇంగ్రీడియంట్స్ మెయిన్ ఈ స్వీట్కి. మంచిగా కలిపుకోండి. ఎవరైనా మనకి హఠాత్తుగా వస్తున్నప్పుడు ఈ స్వీట్ అనేది చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. జస్ట్ విదిన్ 5 మినిట్స్ లోపే మనకి ఇది కంప్లీట్ అయిపోతుంది స్వీట్. ఇప్పుడు కొంచెం ఎలాచి వేసుకుందామండి. ఎలాచి 4 ఎలాచి 5 ఎలాచి దంచి వేసుకోండి, మంచిగా స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు కొంచెం మళ్ళీ ఒకసారి నెయ్యి వేసుకుందామండి లాస్ట్లో. మొత్తం అన్నీ వేసేసి తిప్పేసుకున్నామండి. ఇప్పుడు లాస్ట్లో దించే ముందు కొంచెం నెయ్యి వేసుకుందాము. మంచిగా ఒకసారి కలిపుకుందామండి. మళ్ళీ నెయ్యి వేసుకున్నాం కదా, ఒకసారి మళ్ళీ మొత్తం కలుపుకుందాము. అంతే అండి, పొడి సేమియా రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching sravya's recipes.